హలో అండి, అందరికీ నమస్కారములు. మనను ఎదుటి వ్యక్తి చులకన చేస్తున్నాడని కానీ తక్కువ చేస్తున్నాడని కానీ ఎప్పుడు బాధపడకండి. వాళ్ళ కోసం మీ సమయాన్ని కానీ శక్తిని కానీ ఆలోచిస్తూ వృధా చేసుకోకండి. ఒక చిన్న స్టోరీని మనం విందాం. డేగతో పోరాడడానికి కాకి మాత్రమే ఏకైక పక్షి. అలాంటి కాకి డేగ పైన కూర్చొని డేగను పొడుస్తూ ఉంటుంది. ఎంత పొడిచినప్పటికీ డేగ మాత్రం కించమెత్తు స్పందించదు. ఎందుకంటే కాకి కోసం సమయం కానీ శక్తిని కానీ వృధా చేసుకోవడం డేగకు ఇష్టం లేదు. తన రెక్కలు తెరిచి ఆకాశంలోకి ఇంకా పైకి ఎగరడం ప్రారంభిస్తుంది. డేగ పై పైకి ఎగిరినా కొద్దీ కాకికి ఊపిరి పీల్చడం చాలా కష్టతరం అవుతుంది. ఆపై ప్రాణవాయువు లేకపోవడం వల్ల కాకి కింద పడిపోతుంది. అలాంటి కాకులతో మీ సమయాన్ని వృధా చేసుకోకండి. వాటిని మీ ఎత్తు వరకు తీసుకువెళ్ళండి. వాటి శక్తియుక్తులు మన యొక్క శక్తియుక్తులు వాటికి అవగతమై అవే దారి తప్పుకొని వెళ్ళిపోతాయి అనేది ఈ కథ యొక్క నీతి. అవునా కాదా చెప్పండి. అంటే మన శక్తి తెలియజేయడానికి మనము అనవసరమైన ఆలోచనలతోటి మన యొక్క సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఎదుటి వాళ్ళు మనల్ని ఎలా చూసినా మన సమయం అనేది మనకి ఇంపార్టెంట్. అలాంటి సమయాన్ని వినియోగించుకుంటూ మన దారిలోకి వాళ్ళు వచ్చే వరకు, మన మంచితనం తెలిసే వరకు మనం ఆ విధంగా మన యొక్క పోరాటం సాగిస్తూ ఉండాలి. వాళ్ళు తెలుసుకొని మళ్ళీ మన దగ్గరికి తప్పకుండా వస్తారని, ఈ చిన్న కథ మీకు నచ్చుతుందని, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. ధన్యవాదములు.